సోదరి సోదరులారా, రెండవ తిమోతి 3వ అధ్యాయంలో అంత్య దినాల్లో మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, తల్లిదండ్రులకు అవిధేయులు, దూషకులు, అపవిత్రులు. కాబట్టి ఈ దినాలు మనం ఏం చూస్తుంటున్నాము? ఇవన్నీ మనం చూడటం లేదా? అంత్య దినాలు అంటే ఏంటి? ప్రపంచము ముగింపు వస్తుంది, మానవాళి ముగింపుకు జరగబోతున్నది, ప్రభు రాబోతున్నాడు, సంఘం ఎత్తబడిపోతున్నది. అందుకనే స్వార్థాన్ని బట్టి కులాలు వచ్చేసినాయి, స్వార్థాన్ని బట్టి మతాలు వచ్చినాయి, స్వార్థాన్ని బట్టి దేశాలు వచ్చినాయి, స్వార్థాన్ని బట్టి భాషలు వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ప్రభు చెప్పాడు. మనుషులు స్వార్థము, ధనాపేక్ష, ప్రతి ఒక్కరికి ధనాపేక్ష, ఆఖరికి దేవుని సేవకులకు కూడా ధనము ఎంతగా అపేక్షిస్తుంటున్నారు. కాబట్టి చివరి దినాల్లో ఉన్నాము, జాగ్రత్త పడాలా, విశ్వాసాన్ని కాపాడుకోవాలా, పరిశుద్ధిని కాపాడుకోవాలా, సరైన సంఘానికి పోవాలా, సరైన వాక్యం వినాలా, ప్రభు దగ్గరికి వెళ్ళాలా.